హాయ్ గైస్, మీకు ఒకటి స్పెషల్గా చూపించబోతున్నాను. మా మమ్మీ కూడా డబ్బులు ఖర్చు పెట్టింది, ఇంత చేసింది. మా డాడీ కూడా తిట్టారు, నాకు రాలేదనుకున్నా. స్టేజ్ మీద కూడా చెప్పలేదు మా పేర్లు అయితే. లాస్ట్కి ఒక టీచర్ చెప్పగానే మేము షాక్ అయిపోయినాం. అదేంటో తెలుసా? ఫ్లవర్ బొకేలో మా టీం అందరికీ పెద్ద ప్రైజ్ వచ్చిందన్నమాట. ఇలాంటి గిఫ్ట్స్ ఇచ్చారు. ఓపెన్ చేద్దాం. అది చేస్తున్నా. 3, 2, 1 స్టార్ట్. ఆహా, నేను అనుకున్నా ఇది కొనుక్కుందామని, అదే వచ్చింది నేను అనుకున్నదే.
కలర్ పెన్సిల్స్ ఓపెన్ చేయి.
స్కెచెస్
స్కెచెస్ ఓపెన్ చేయి చూద్దాం.
అవి కొన్ని వస్తుంది,
బాక్స్ మొత్తం ఓపెన్ చేయి.
కొన్ని వస్తుంది. ఇప్పుడు వస్తుంది.
ఓకే,
ఇవి డబల్ రెండు సెట్లు వచ్చాయి ఒకటి.
అవునా?
Thank you, bye bye. Like and share, subscribe. Bye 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 bye.